లేదు నా జీవితంలో. నా చిన్ననాటి నుంచి నాకు ఒక కల ఎమ్మెల్యే కావాలని. ఎందుకంటే ఎప్పుడు కార్యకర్తలకి ఒక మేలు చేయాలి. నెల్లూరులో ఇటువంటి ఎమ్మెల్యేని మేము ఎప్పుడు చూడలేదు. ఒక రిక్షా కార్మికుడి కన్నా కూడా ఇంకా ఈజీగా మన దగ్గరికి వస్తున్నాడు అనే పేరు తెచ్చుకోవాలని కోరుకునేది. అనుకోని పరిస్థితుల్లో ఆనాడు కౌన్సిలర్గా పోటీ చేయడం, మిగతా విషయాలు ప్రసాద్ చెప్పాడు. ఈరోజు పెద్దలు పివి నరసింహారావు గారు వర్ధంతి, 20వ వర్ధంతి. ఆయన అందరూ కూడా ఆయన మర్చిపోయిన రోజులు. కానీ మా ప్రసాద్లో ఒక దృక్పథం ఉంది, ఒక మంచితనం ఉంది. ఏదో కొంతమంది బ్రాహ్మిన్స్ అని చేశారంటారు, అలా కాదు. ఆయన చంద్రబాబుకి అభిమాని. అతను చాలాసార్లు మీ ఇద్దరం మాట్లాడుకున్న సందర్భం ఉంది దాని గురించి. అట్లాగా ఆయన ఈరోజు పివి నరసింహారావు చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. నిజంగా నేను ప్రసాద్ గురించి చెప్పకూడదు. ఒక నీతి నిజాయితీ ఎలా ఉంటుందంటే ప్రసాద్ గారు మొహం చూసి ఎవరైనా చెప్పచ్చు, ఒప్పుకొని తీర్చాల్సిందే ఎవడైనా కూడా. నీతి నిజాయితీ ఎలా ఉంటుందో పాపం. ఈరోజు ఒక్క రూపాయి తన దగ్గర లేదు. తను ఎలా చేస్తున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. అటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాడు. కానీ అటువంటి వాళ్ళని పార్టీ ఆదుకున్నా కూడా పైసా తీసుకోడు. అటువంటి వ్యక్తి ఉండాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా. మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు, నా దైవం నందమూరి బాలకృష్ణ, లోకేష్, నారాయణ గారి ఆశీస్సులతో ఒక నుడా చైర్మన్ వచ్చింది. దాంతో ఒకప్పుడు పోయినసారి ఉన్నాను, కానీ అప్పుడు మొత్తం 9 నెలలను. ఈసారి రోడ్లు వేయచ్చు, కాలువలు కట్టచ్చు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, అన్నీ కూడా చేస్తామని చెప్పి మీ అందరూ మనం చేస్తున్నా. ఇకపోతే ఆ రోజు తూర్పు ప్రాంతానికి మన జవాలు నీళ్ళు తాగేవాళ్ళం. మన చొక్కా ఉతికితే కొంచెం నల్లంగా వచ్చి పళ్ళు కూడా నల్లంగా పోయాయి. పెన్నా నీళ్ళు కావాలని చెప్పి పోరాటం చేస్తే ఆ రోజు నన్ను పిచ్చోడు అన్నారు అందరూ. కానీ చివరికి తెచ్చింది నేనే ఆ రోజు పోరాటం చేసి. ఈరోజు దాని నారాయణ గారు అందరూ ప్రతి ఇంటికి అందించాలనే ఉద్దేశంతో సంఘం కింద నుంచి ఈరోజు నారాయణ గారు చేస్తున్నారు. ఆయన కృషి కూడా త్వరలో కొంత ఫలించబోతుంది. అందరం కలిసి నెల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి ఆశీస్సులతో ఎప్పుడు కూడా ఒక మంచి పని చేసే దాంట్లో ముందుంటానని, ఒక బాలానగర్ ఏసీ నగర్ వాసిగా మీ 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 ఇంట్లో వాడిగా మీకు ఎప్పుడు చెడ్డ పేరు తేనని, మీ అందరికీ మంచి పేరు తెస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఆ మహానుభావుడికి ఇంకోసారి నా నివాళులు అర్పించుకుంటున్నాను.
సార్ సివిఎల్ గారు రండి.